V nine newsకి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. సుంకర పేటలో గ్రామదేవత అయిన శ్రీ శ్రీ పైడిమాంబ అమ్మవారు గ్రామదేవత పండగ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. తెల్లవారుజాము నుంచే అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉండి అమ్మవారికి మొక్కుబడులు, కానుకలు చెల్లించారు. అమ్మవారు చాలా మహిమగలదని, ఇది రెండు వందల సంవత్సరాల క్రితం యొక్క అమ్మవారు వెలిసారని తెలియజేశారు ఆలయ కమిటీ వాళ్ళు.
టికెట్ లేకపోతే సరిపోద్ది కదా, అందరికి లోపల
వెంకటరమణ ఆలయం శ్రీ పైడిమాంబ అమ్మవారి దేవాలయము, సుంకర పేట గ్రామ కమిటీ. ఏ? సర్ వంద సం- ఇరవై పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ తల్లి వెలిసింది పుట్టగా.
గత వంద
దాన్ని చుట్టుపక్కల శ్రీరామ్ నగర్, సిద్ధార్థ నగర్, భవానీ గార్డెన్, గణేష్ నగర్, గౌరీ సంఘం, ఆ సూర్యనగర్ వన్, సూర్యనగర్ టూ, సుంకర పేట గ్రామంలో అన్ని గ్రామాల్లో కలిసి ఈ సంబరాలు ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. పులివేషాలు, సాముగడ్డీలు, సేవగడ్డీలు, డ్యాన్స్ ప్రోగ్రాలు, భరతనాట్యాలు, కూచిపూడి నాట్యాలు, అలాగే డ్యాన్స్ బాబు డ్యాన్స్, రారా రారా, అలాగే రోలే డ్యాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ గుడిలో ఎప్పుడూ జరుగుతున్నాయి. కొన్ని సంవత్సరాలు బట్టి జరిగి ఈ నేటికి పంతొమ్మిది వందల ఇరవై ఆరు వంద సంవత్సరాలు పైగా అయినా భక్తులందరూ కూడా ఇంకా రాను రాను ఈ దేవాలయానికి పెరుగుతున్నారు. చాలా సత్యమైన తల్లి, ఆదర్శమైన తల్లి. ఈ సుంకర పేట గ్రామంలో వెళ్తడం ఎంతో మందికి ఎంతో మందికి కూడు గుడ్డ మేము చిన్నప్పటి నుంచి ఏమీ లేకుండా ఉండి ఈ రోజు అన్ని రకాలుగా ఈ తల్లి వల్ల సహకరించుకొని చుట్టుపక్కల గ్రామాలు కూడా అన్ని బాగుపడ్డాయి. ఏ? ఆ, మాకు గారు ఆ, గ- గన్నబాబు గారు ఎమ్మెల్యే సారథ్యంలో కార్తీక్ కొట్ట, చల్ల ఈశ్వరరావు గారు, అజయ్ బాబు గారు, ఆ తక్మా అందరూ కూడా ఈ దానికి సహకరిస్తున్నారు.
ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ, పులివేషాలు, నేల వేషాలు, సామగరుడి, సేవగరుడి, డ్యాన్స్ బేబీ డ్యాన్స్, రేలర రేల ప్రోగ్రాం. గత వంద సంవత్సరాల నుండి ఇలాగ అమ్మవారి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. చుట్టుపక్కల గ్రామాలు అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. రాజకీయ పరంగా, గ్రామ పరంగా అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రత్యేకత అంటే లాస్ట్ యాభై సంవత్సరాల నుంచి ఈ గుడి ఒకటి ఆ, ఒకే ఒక ప్రోగ్రాం ఉండేది, నాగల నో నూకరాజు అని వాళ్ళ నాన్నగారిది. ఏది అది ఈత కళ్ళు కీడు అనేది అది ప్రత్యేకత. ఆ ప్రత్యేకత నుంచి ఈ అమ్మవారు ఏర్పడుతుంది. ఈ అమ్మవారికి ఎప్పుడూ ఆ, అందరికీ ఎల్లవేళ సహకరిస్తూ ఉంటుంది. ఊరు పెద్దలు కూడా బాగా కార్యక్రమాలన్నీ చాలా చిన్న గ్రామం అయినా సరే చాలా బాగా చేస్తారు.
సెక్రటరీ.
యూట్యూబ్. ఇది మేఘాలయ దగ్గర చేసాం. ఈ టైంలో మీకు వచ్చేది.